ఓం నమో భగవతే రుద్రాయ. శ్రీ రుద్రము నమకము.
ఏకాదశ అనువాకమునకు అర్థము. భూమిపై ఉన్న వేలాది రుద్రులు తమ వింటి నారములను వదులు చేసి ధనుస్సులను మా నుండి వేలాది యోజనముల దూరమున పెట్టమని ప్రార్థన. విశాలమైన సముద్రములోను అంతరిక్షములోను వసించు రుద్రులు, పాతాళమున సంచరించు నీలకంఠము గల శ్వేతకంఠము గల రుద్రులు, స్వర్గమున నివసించు నీలకంఠ శ్వేతకంఠ రుద్రులు, వృక్షముల యందుగల లేత గడ్డివర్ణము గల నీలవర్ణము గల విశేషమైన రక్తవర్ణము కల రుద్రులు, భూతగణములకు అధిపతులైన నున్నగా చేయబడిన శిరస్సులు కల జటాజూటములు గల రుద్రులు, అన్నపానీయాదులలో ఉన్న రుద్రులు, వాటి పాత్రలను ఆశ్రయించి అనేక బాధలకు గురిచేయు జీవుల రూపమున ఉన్న రుద్రులు, వివిధ మార్గములను రక్షించేవారు, ఆహారమును ప్రసాదించేవారు, శత్రువులను నాశనము చేసే రుద్రులు, పుణ్యక్షేత్రములను రక్షించుటకు ఈటెలు కత్తులతో సంచరించు వారి రూపమున ఉన్న రుద్రులు, ఇంతవరకు ఉదహరించిన వారు వారిని మించిన అసంఖ్యాకులైన ఇతర రుద్రులు తమ వింటి నారములను వదులు చేసి ధనుస్సులను మా నుండి వేలాది యోజనముల దూరమున పెట్టమని ప్రార్థన. ఆహారమును బాణముగా కలిగిన భూమిపై ఉన్న రుద్రులకు నమస్కారము. వాయువును బాణముగా కలిగిన అంతరిక్షమునందు ఉన్న రుద్రులకు నమస్కారము. వర్షమును బాణముగా కలిగిన స్వర్గమునందు ఉన్న రుద్రులకు నమస్కారము. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వ దిశలలో పది వ్రేళ్లను జోడించి వారికి వంగి నమస్కరిస్తున్నాను. వారు మాకు సుఖములను కలుగజేయుగాక. మేము ద్వేషించే శత్రువులు మమ్ము ద్వేషించే శత్రువులు తెరచి ఉన్న రుద్రుల నోటిలో పడుగాక. త్రినేత్రుడు, పరిమళమును వెదజల్లువాడు, మంచి పుష్టిని చేకూర్చువాడు అగు రుద్రుని మేము ఆరాధించుచున్నాము. దోసపండు తనకు తానుగా తొడిమ నుండి వేరుపడినట్లు ఆ రుద్రుడు మమ్ము మృత్యువు నుండి వేరుచేసి అమృతత్వమునకు చేర్చుగాక. అగ్ని, నీరు, ఓషధులు విశ్వమున భువనములందును ఏ రుద్రుడు లీనమై ఉండెనో అట్టి రుద్రునకు నమస్కారము అగునుగాక. ఓ రుద్రదేవా, మా యజ్ఞయాగాది పుణ్యక్రతువుల చేత సకల నశ్వరమైన ప్రాణులను సంహరించు నీ అసంఖ్యాకమైన పాశములను వదులు చేసి దూరము చేసుకుందుముగాక. మృత్యురూపుడైన పరమేశ్వరుని ప్రీతి కలుగుటకు నమక మంత్రములతో కూడిన హోమమును నిర్వహించుచున్నాము. ఓ రుద్రదేవా, జీవులందరి ప్రాణనాడులు నీ హస్తమునందున్నవి. మమ్ము కరుణించి మా ప్రాణములను కాపాడుము. మేము అర్పించు హవిస్సును ప్రీతితో స్వీకరించి నీ అనుగ్రహపూర్వకమైన దృక్కులను మాపై ప్రసరింపుము. సంసారములో బాధలను దూరము చేసే ఓ పరమేశ్వర, జనన మరణ సంసార బంధనాల నుండి నన్ను కాపాడుము. అందమైన ధనుర్బాణములు కలిగిన వానికి, సర్వ ఔషధములకు మూలము ఆధారమైన వానికి మాత్రమే మా నమస్సులు.
సర్వశ్రేష్టమైన దేదీప్యమానమైన రుద్రభగవానుని అనుగ్రహమును సద్భావనను సంపాదించుటకు వందనములతో ఆరాధించెదము, గౌరవించెదము, పూజించెదము. భగవంతుని తాకి పూజించిన ఈ హస్తము శుభప్రదమైనది. శివుని తాకిన ఈ హస్తము సర్వరోగములకు దివ్యౌషధము. మాకు ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక శాంతి లభించుగాక.